హలో హాయ్ అండి, నమస్తే. అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నానండి. ఈరోజు నేను టమాటా నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా ఈజీ. అంతకన్నా ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకోండి. టమాటా పచ్చడి ఎలా చేసుకోవాలో ఈరోజు నేను చూపిస్తానండి. ముందుగా నేను టమాటాలు తీసుకున్నాను. ఇవి ఒక పావు కేజీ కన్నా కొంచెం ఎక్కువ ఉంటాయండి. వీటిని శుభ్రంగా కడిగి ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగి పొడి క్లాత్ తోటి తుడిచి ఒక పక్కకి ఒక 10 నిమిషాలు లేదా ఒక 5 మినిట్స్ అన్నా ఆరబెట్టుకోవాలండి. ఆ తర్వాత వీటిని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల పచ్చడి అనేది ఖరాబు కాకుండా, తడి తగలకుండా ఉండటం వల్ల పచ్చడి అనేది పాడవదు. అందుకోసం ఇలా తుడిచి ఆరబెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని మనం ముందుగా కట్ చేసుకున్న ఆరబెట్టుకున్న ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు, ఇంకొంచెం పెద్దగా కావాలన్నా పెద్దగా కూడా కట్ చేసుకోవచ్చు. ఏం లేదండి, ఉడకబెట్టుకోవడానికి కాబట్టి ఏ సైజు కట్ చేసుకున్నా పర్వాలేదు. ఇలా కట్ చేసుకొని ఈ ఆయిల్లో వీటిని టమాటా ముక్కల్ని వేసి వేయించుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు మూత పెట్టి వేయించుకోవాలండి. గరిటతో అటు ఇటు తిప్పుకున్న తర్వాత దీన్ని ఒక నిమిషం పాటు మూత పెట్టి ఉడికించుకుంటే దీంట్లో ఉన్న నీరంతా పోయి పచ్చడి అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు దీన్ని మనం ఒక నిమిషం మూత పెట్టి ఉడికించుకుందాం. ఓకేనా? ఇప్పుడు ఒక నిమిషం ఉడికిన తర్వాత మూత తీసి చూస్తే కొంచెం నీరు అనేది బయటకు వచ్చింది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో ఒక స్పూన్ పసుపు వేసి మరొకసారి కలిపి బాగా ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీన్ని మరొక నిమిషం పాటు మూత పెట్టి మగ్గించుకోవాలండి. చూసారు కదా, ఇలా మరి ఒక నిమిషం తర్వాత మగ్గించుకున్న తర్వాత మొత్తం ముక్కలు అనేవి ఉడికిపోయాయి కదా. చూసారు కదా, ఇలా మొత్తం ముక్కలన్నీ స్మాష్ అయినట్టుగా ఉడికిపోయినట్టుగా కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు దీంట్లోకి మరొక నిమిషం మగ్గించుకుంటే ఆ కొంచెం నీరు కూడా పోతుంది. ఒక నిమిషం మగ్గిన తర్వాత వాటర్ అంతా స్ట్రెయిన్ అయిన తర్వాత దీనిలోకి మనం ఒక అరకప్పు వరకు, చూసారు కదా వీడియోలో చూపిస్తున్నట్లు, ఇలా దాంట్లో ఉన్న చీలికలు గింజలు అన్నీ తీసేసుకొని శుభ్రం చేసుకొని ఇలా చింతపండు దీంట్లో వేసుకొని బాగా కలుపుకొని మరి ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఆ చింతపండు కూడా ఉడికి మెత్తగా అవ్వాలండి. అప్పుడే మనం మిక్సీలో వేసుకున్నప్పుడు చింతపండు అనేది మెత్తగా నలుగుతుంది. ఇలా ఒక నిమిషం మగ్గిన తర్వాత చూసారు కదా, చింతపండు అనేది బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం మిక్సీలో వేసుకోవడానికి వేడిగా ఉండకూడదు కాబట్టి కొంచెం చల్లారనిద్దాం. ఆ తర్వాత మరొక ప్యాన్ తీసుకొని దానిలోకి ఒక స్పూను లేదా 2 స్పూన్లు మెంతులు వేసుకోవాలి. ఆ తర్వాత 2 స్పూన్లు ఆవాలు వేసుకోవాలి. వీటిని బాగా దోరగా వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు ఒక నిమిషం పాటు మాడకుండా దగ్గరుండి ఇలా కలుపుకుంటూ దోరగా వేయించుకోవాలండి. ఇలా వేపుకున్న తర్వాత వీటిని చల్లార్చుకొని పక్కన పెట్టుకొని మిక్సీకి వేసుకోవాలి. ఇలా వీటిని మిక్సీలో వేసుకొని చల్లారిన తర్వాత ఇలా ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలండి. మీకు ఎంత ఫైన్గా పౌడర్ అవుతుందంటే అంత ఫైన్గా పౌడర్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న టమాటాలు చల్లార్చుకున్నాం కదా, ఇప్పుడు ఆ మిశ్రమాన్ని మిక్సీలో వేసుకోవాలండి. నేను కొంచెం పెద్ద మిక్సీ తీసుకుంటున్నాను. దీనిలోకి టమాటా ముక్కలు, చింతపండు కలిపిన ముక్కలు ఉడికినవి ఉన్నాయి కదా, వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఎల్లిపాయలని పైన పొట్టు తీసి వేసుకోవాలండి. ఆ తర్వాత ఒక 4 టేబుల్ స్పూన్స్ కారం వేసుకుంటున్నాను. మీరు ఇది పట్టిన తర్వాత రుచికి సరిపడా చూసుకొని కూడా మళ్ళీ కారం యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే 4 స్పూన్స్ వేసాను. అలాగే 3 స్పూన్స్ ఉప్పు వేస్తున్నాను. ఇది కూడా అంతేనండి, రుచికి తగ్గట్టు వేసుకోవచ్చు. రుబ్బిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసి సరిపోలేదు అనుకుంటే ఇంకొక స్పూన్ యాడ్ చేసుకోవచ్చు, కారం కానీ ఉప్పు కానీ. దీన్ని ఇలా కొంచెం మిక్సీ పట్టిన తర్వాత దీనిలోకి ఒక 2 స్పూన్స్ వరకు మనం ముందుగా వేయించి పౌడర్ చేసుకున్న మెంతులు ఆవాల పౌడర్ ఉంది కదా, అది కూడా ఒక 2 స్పూన్స్ వేసుకొని మరొకసారి మిక్సీ పట్టుకోవాలి. అంతేనండి. చూసారు కదా, ఎంతో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో టమాటా పచ్చడి మనం ఎండబెట్టుకొని చేసుకునే అంత అవసరం లేదు. ఇలా ఉడకబెట్టుకొని కూడా చేసుకోవచ్చు. అప్పటికప్పుడు చేసుకుంటే ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు మనం టమాటా పచ్చడిని పోపు వేసుకోవాలి కదా, దానికోసం ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని 2 లేదా 3 ఎండుమిర్చి వేసుకొని అవి వేగిన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకొని పోపు గింజలన్నీ వేసుకోవాలండి. ఆ తర్వాత 1 లేదా 2 రెమ్మల కరివేపాకు వేసుకోండి. అలాగే ఒక 2-3 ఎల్లిపాయలని కచ్చపచ్చగా దంచి వేసుకోండి ఆయిల్లో. ఇప్పుడు ఇవన్నీ వేగిన తర్వాత మనం ముందుగా రుబ్బి పెట్టుకున్న టమాటా పచ్చడి ఉంది కదా, అది ఒక 2-3 స్పూన్స్ వేసుకోండి. నేను మొత్తం పచ్చడి ఏం పెట్టట్లేదండి, కొంచెం పెడుతున్నాను. మిగతాది స్టోర్ చేసుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా పోపు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కాబట్టి నేను ఒక 3 స్పూన్స్ వరకు పోపు వేసుకుంటున్నాను. దీన్ని ఈ పోపులో బాగా మిక్స్ అయ్యే వరకు కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారిన తర్వాత ఏదన్నా గాజు సీసాలో కానీ జాడీలో కానీ ఇలా ఏదైనా ఎయిర్టైట్ కంటైనర్ ఉంటే ప్లాస్టిక్ డబ్బాలో కానీ దేంట్లో అన్నా నీరు తగలని ప్లేస్లో స్టోర్ చేసుకుంటే మనకి పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. నేనైతే దీంట్లో స్టోర్ చేస్తున్నానండి. ఇలా ఈ పచ్చడిని అంతా ఇందులో పెట్టేసి మూత పెట్టుకుంటే నాకు దీనికైతే నీరైతే అస్సలు తగలదు. అందుకే నేను ఇది తీసుకున్నానండి. మీ దగ్గర ఏది ఉంటే అది తీసుకోండి. అది పెట్టే ప్లేస్లో కూడా మనకి నీరు అనేది పడకుండా తగలకుండా చూసుకోవాలి. ఇలా ఉంటే పచ్చడి మనకి ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. అలాగే మిగిలిన పచ్చడి ఉంది కదా, అది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వెంటనే ఫ్రెష్గా పోపు వేసుకోవచ్చు. నచ్చింది కదా. ఇప్పుడు దీన్ని మనం దోశలో కానీ ఇడ్లీలో కానీ బ్రేక్ఫాస్ట్లో అలాగే రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఇలా టమాటా పచ్చడిని ఇంత రైస్లో వేసుకొని వేడివేడిగా అలా నెయ్యి వేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుంది. పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే.